అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీరు ఒక స్లోగన్ తీసుకొచ్చారు సార్, రాత్రి 11 o'clockకి ట్రావెల్ అన్నెసరీ ట్రావెల్స్ అనేది. దానిపైన పబ్లిక్ అయితే మంచి రియాక్షన్ ఉంది, కంట్రోలింగ్ అనేది కొద్దిగా తగ్గిందని అంటున్నారు దానిపైన.
సో ఈ రాత్రి వేళ చాలామంది vizianagaram టౌన్లో అల్లరి చిల్లరగా 11 తర్వాత తిరిగేవాళ్ళు. సో దాన్ని కంట్రోల్ చేయడానికి స్పెషల్ నైట్ రౌండ్స్ పెట్టడం జరిగింది. Vizianagaram 1 town, 2 town, Vizianagaram rural station పరిధిలో మన ఆఫీసర్స్ రాత్రి పూట యాక్టివ్గా తిరుగుతున్నారు. ఎక్కడైనా బయట వితౌట్ ఎనీ వ్యాలిడ్ రీజన్ కనపడితే వాళ్ళను స్టేషన్కి తీసుకువస్తున్నారు. వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేస్తున్నారు. సో ఎవరు కూడా అనవసరంగా బయట రాత్రిపూట తిరిగితే, వాళ్ళు ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తే, ఏమైనా అల్లరి చేస్తే వాళ్ళ మీద కఠినమైన యాక్షన్ ఉంటుంది. అండ్ అది ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. సో అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే రాత్రిపూట అనవసరంగా ఎమర్జెన్సీ ఉంటే, ఏమైనా పని ఉంటే రావచ్చు, అనవసరంగా బయటికి రాకుండా చూడండి.